Welcome to M S R news. నేను మీ సంపత్. ములుగులో ఈ రోజు నుంచి పదవ తరగతి పరీక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు పదవ తరగతి పరీక్ష కేంద్రాలను ఇరవై ఒక్క పదవ పదవ తరగతి పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ యొక్క పరీక్ష కేంద్రాలను నిర్వహించడం జరుగుతుంది. పరీక్ష కేంద్రానికి విద్యార్థిని విద్యార్థులు ఐదు నిమిషాల ముందే రాగలరని చెప్పి అధికారులు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందుకోసం జిల్లా వ్యాప్తంగా నూట పన్నెండు పాఠశాలల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థుల సంఖ్య మూడు వేల నూట ముప్పై ఆరు మంది. ఇందులో బాయ్స్ పదకొండు వందల అరవై ఒక్క మంది, బాలికలు పదిహేను వందల ఇరవై మూడు మంది విద్యార్థిని విద్యార్థులు, ఇందులో ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు, మొత్తం మూడు మొత్తం మూడు వేల నూట ముప్పై ఆరు మంది విద్యార్థులు ఈ హాజరు హాజరు కానున్నారు. తెలుగు మీడియం విద్యార్థులు రెండు వేల రెండు వందల మంది, ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది ఇందులో ఉన్నట్లు అధికారులు అయితే తెలియపరిచారు. అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్కు రెండు వందల మంది ఇన్విజిలేటర్లు, ఇరవై ఒక్క మంది డిపార్ట్మెంట్ అధికారులు, ఇరవై ఒక్క మంది చీఫ్ సూపరింటెండెంట్స్ కూడా నియమించడం జరిగింది. రెండు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు, నాలుగు రూట్ ఆఫీసర్లను పర్యవేక్షణలో నియమించడం జరిగింది. అంతేకాకుండా సీసీ కెమెరాల నడుమ ఈ యొక్క పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదవ తరగతి వద్ద వన్ పాయింట్ ఫోర్ సెక్షన్ అమలు కూడా చేయడం జరిగింది. ఇందుకు అధికారులందరూ అప్రమత్తం చేసి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా విద్యార్థుల పరీక్ష కేంద్రాల వద్ద అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున విద్యార్థులు సద్వినియోగం చేసుకొని సమయానికంటే ఐదు నిమిషాల ముందు రాగలరని చెప్పి జిల్లా అధికారులు అయితే తెలియపరిచారు.
All the best.